హాయ్, హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే రైల్వే ప్రయాణికులకు సంబంధించి మరొక ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక జూలై 1 నుంచి తాత్కాల్ టికెట్ బుకింగ్స్ పై కొత్త రూల్స్, ఇక రైల్వే శాఖ కీలక నిర్ణయం అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక తాత్కాల్ టికెట్ బుకింగ్స్కు సంబంధించి భారత రైల్వే శాఖ కీలక నిర్ణయం తీసుకుంది. సామాన్య ప్రయాణికులకే టికెట్లు లభించేలా నిబంధనలను మార్చింది. చాలామంది అక్రమ మార్గంలో టికెట్లు బుక్ చేసుకొని బ్లాక్ మార్కెట్లో ఎక్కువ ధరకు విక్రయిస్తున్నారనే ఫిర్యాదులు రావడంతో జూలై 1 నుంచి కొత్త రూల్స్ అమలు చేస్తున్నట్లు తెలిపింది. ఇక వీటి ప్రకారం తాత్కాల్ టికెట్ బుక్ చేయాలంటే ఆధార్ ఆధారిత ధృవీకరణ, ఓటీపీ వెరిఫికేషన్ తప్పనిసరి. అలాగే ఏజెంట్లపై ఆంక్షలు విధించి ప్రయాణికులు తమ ఐఆర్సిటీసీ ప్రొఫైల్లో ఆధార్ లింక్ చేసుకుంటే సులభంగా టికెట్లు బుక్ చేసుకునే అవకాశాన్ని కల్పించింది. ఇక తాత్కాల్ టికెట్ బుకింగ్ విధానంలో పారదర్శకత, దుర్వినియోగాన్ని నిరోధించడం కోసం రైల్వే శాఖ ఈ మార్పులు చేసింది. జూలై 1 నుంచి ఐఆర్సిటీసీ వెబ్సైటు లేదా యాప్ ద్వారా తాత్కాల్ టికెట్లు బుక్ చేయాలంటే ఆధార్ ధృవీకరణ అవసరం. అంటే ప్రొఫైల్ను ఖచ్చితంగా ఆధార్తో లింక్ చేయాలి. ఇక జూలై 15 నుంచి కంప్యూటరైజ్డ్ ప్యాసింజర్ రిజర్వేషన్ సిస్టమ్ కౌంటర్లు, అధీకృత రైల్వే ఏజెంట్ల ద్వారా బుక్ చేసే తాత్కాల్ టికెట్లకు కూడా ఆధార్ ఓటీపీ ధృవీకరణ తప్పనిసరి కానుంది. ఇక సామాన్య ప్రయాణికులకు తాత్కాల్ టికెట్లు సులభంగా అందుబాటులో ఉండేలా అధికృత ఏజెంట్లపై బుకింగ్ ఆంక్షలు విధించారు. ఇకపై తాత్కాల్ బుకింగ్ విండో తెరిచిన తొలి 30 నిమిషాల్లో ఏజెంట్లు టికెట్లు బుక్ చేయలేరు.